మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మన కోళ్ళను చాలా రోజుల తర్వాత చూపిస్తున్నాను కదా. మన కోళ్ళు అయితే ఇప్పుడు ఇది <coughs> వాటికి టెన్త్ మంత్ అనమాట. వాటి యొక్క లైఫ్ పీరియడ్. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయో అసలు. వాటిని చాలామంది అడుగుతున్నారు అనమాట, కోసుకోరా కోసుకోరా అని. ఏమో లేని చూసాను, తర్వాత టైం వస్తే ఇంకా కొన్ని కొత్తవి తీసుకుందామా బుజ్జి బుజ్జివి అనుకుంటున్నాము. నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు బాయ్ కొన్ని గర్ల్ కొన్ని తెచ్చుకుందాం అనుకుంటున్నాం.
ఈ ఫ్లవర్ పైన ఫ్లవర్ అయితే ఈ మొక్కది, మనం స్టెమ్ ద్వారా ప్రొపగేట్ చేసిన మొక్కది. అదేమో పాత మొక్కది అనమాట. కొత్త మొక్కకు వచ్చిన ఫస్ట్ ఫ్రూట్, అది ఫస్ట్ ఫ్లవర్ అనమాట అది. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేం లేవు. ఇంకొక ఫోర్ ఉన్నాయి మనకి చిన్న బడ్స్. ఇదిగోండి పాలినేటర్స్, రెండు టూ పాలిన్స్ దాంట్లో ఉంటాయి అనమాట. సెల్ఫ్ పాలినేట్ అవుతుంది. కింద కూడా ఇంకొక ఫ్లవర్ ఉంది చూడండి, కింద ఇంకొక ఫ్లవర్ ఉంది. యాక్చువల్గా వీటితో పాటు ఇంకా నాలుగు ఫ్లవర్స్ వచ్చి అవి పోయినాయి. ఇదిగోండి, ఇదేంటంటే మనకి వాటరింగ్ ఎక్కువ అవ్వడం వల్ల పోయిందా. ఇదిగోండి మన డ్రాగన్ ఫ్లవర్స్ ఎంత మంచిగా విచ్చుకున్నాయో చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, రెండు ఒకే కొమ్మకి విచ్చుకున్నాయి. ఇలా విచ్చుకున్నప్పుడు చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఇదిగోండి మునగ చెట్టు మొన్న మొత్తం గ్రూన్ చేసా కదా, పూత ఏమన్నా వచ్చిందా అని చూస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు మనం బాగా ఎదురు చూస్తే దాని ఫలితం ఉండదా, పోన్లే వచ్చేప్పుడు వస్తే పోయితే పూత అనుకున్నప్పుడు వస్తుంది. జీవితంలో చాలా విషయాలు అట్లా అవుతాయి కదా. మన అంజీర్ మొక్కకైతే కొంచెం ఎండ వస్తే చాలా డల్ అవుతుంది. ఇదిగోండి సపోటా మొక్కనైతే మళ్ళీ పూత స్టార్ట్ అయింది. పొద్దున ఎక్కడో చూసాను బుజ్జి బుజ్జి కాయలు. ఇదిగోండి కనిపిస్తుందా? ఇక్కడ ఒక బుజ్జి సపోటా, ఇక్కడ కూడా రెండు బుజ్జి సపోటాలు. ఇదిగోండి ఇక్కడ ఉన్న బుజ్జి సపోటాలు రెండు. ఇదిగోండి కొంచెం పెద్దగా మూడు సపోటాలు. ఇలా ఇవి మొక్కనైతే ఎప్పుడు చూస్తూ ఉండాలి, మన పురుగు వస్తుందా ఏంటి అని. పైకి వచ్చినప్పుడు కొమ్మలన్నీ అబ్జర్వ్ చేసుకుంటా ఉండాలి అన్ని మొక్కల్ని. అప్పుడే మొక్కలు ఏంటంటే మంచి సర్వైవ్ అవుతాయి. మనం ఒకసారి వచ్చింది పూత బాగానే, మళ్ళీ అంతా రాలిపోయింది. ఇదిగోండి నీళ్ళ గులాబీలు మంచిగా వస్తున్నాయి. ఇక మీకు చిన్న చూపిస్తే ఉన్నాయే పోయింది. దానిమ్మకాయలు అయితే బుజ్జి చెట్టుకి ఇదిగోండి, ఇది వాటర్ బాటిల్లో ఉంది. దానికి చూడండి ఒకటి, అక్కడ ఒకటి, రెండు.
ఇదిగోండి ఇంత చిన్న దాంట్లో ఈ మొక్క ఉంది. దాంతోపాటు ఇది సీడ్స్ మనం కిచెన్ వేస్ట్ నుండి వచ్చినాయి అనమాట. ఒకటి రెండు ఇదిగోండి మూడు నాలుగు కాయలు వచ్చాయి. వాటికి బలం ఏం సరిపోవట్లేదు కానీ పూత అయితే స్టార్ట్ అయింది. ఇలాంటి మొక్కలు మనము రీపాటింగ్ చేసుకుంటాం చూడండి, మొక్కలు అయితే చాలా బాగా సెట్ అయితే. ఏడుకొస్తాం అంత జాగుంది కదా. వీటి కూడా మనలానే దూరంగా ఉన్నది బాగా అనిపిస్తుంది, దగ్గరగా ఉన్నది అస్సలు నచ్చదు కదా. ఇంత పెద్దగా ఉంది చూడండి. ఒక్కోసారి అది అలా
మళ్ళీ దాని కోపం వస్తే స్కిన్ ఇలా మొత్తం ఓపెన్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మన మిద్దె తోటలో కొన్ని పనులు చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు కొంచెం కాత అయితే ఆగిపోయింది, తగ్గిపోయింది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే ఉన్న వరకు కట్ చేసుకొని కొమ్మ కత్తిరింపు అయితే చేసేసుకుందాము. ఇదిగోండి మిరపకాయలు అయితే పండు వారిపోవడానికి వచ్చినాయి కదా. ఈ యొక్క మిరపకాయలు ఉన్న కాడికి కట్ చేసుకొని కొమ్మ కత్తిరింపు అయితే చేసుకుందాం. ఇదిగోండి ఎక్కడైతే మనకి మిరపకాయలు లేవు, పూత కూడా లేదో ఆ ప్లేస్లో కట్ చేసేద్దాం. ఇదిగోండి మిరపకాయలు తీసేసుకొని కొమ్మలు కూడా ఇలా కలర్ మారిపోయింది అంటే ఇంకా మనకి పూత ఏం రాదు. కొమ్మ మొత్తం కట్ చేసేసుకుందాము. ఇలా అంటే ఇరిగిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా అన్నప్పుడు ఇరిగిపోయిన వాటికి కట్ చేసేసి మనము ఇలా ఎప్పుడు చేస్తూ ఉంటే మనకి చెట్లు మంచిగా నిగనిగలాడుతూ ఉంటాయి అనమాట. ఇదిగోండి మిరప చెట్టుకు తొందరగా పురుగు వస్తుంది, అందుకని ఇలా కట్ చేసేసాం కదా. తర్వాత మట్టిని లూజ్ చేసుకుందాం అన్ని కుండీలలో. ఇదిగోండి ఇలా మట్టిని ఒక వన్ ఇంచ్ వరకు మట్టిని కొంచెం లూజ్ చేయడం వల్ల మనం ఇచ్చే పోషకాలు అంటే మనకి ఈజీగా తీసుకుంటుంది. దీంట్లో మనకు అవసరం లేని మొక్కలు ఏమైనా ఉంటే కలుపు మొక్కలు తీసేసుకుందాము. దీన్ని మొన్ననే కట్ చేశాను. ఇంకేమన్నా మనకి పూత మంచి రావట్లేనప్పుడు మళ్ళీ కట్ చేసేయండి, ఏం కాదు. కట్ చేస్తే ఒకటే అయిపోదు. కట్ చేసి మట్టిని అలా లూజ్ చేసుకున్న తర్వాత మనము మాగిన పశువుల ఎరువు వేసుకోవాలి. ఇదిగోండి దీన్ని కొంచెం ఇలా లూజ్ చేసేసి ఇలా వేసేసుకోండి. అదేవిధంగా అన్ని కుండీలలో చేద్దాము. ఇదిగోండి ఇదంతా మొన్న మనం కట్ చేసిన తర్వాత వచ్చినటువంటి పూత చూడండి, పచ్చిమిర్చి. ఇదిగోండి ఇదంతా కూడా మనం మనం కట్ చేసిన తర్వాత వచ్చిన పూత అనమాట. అప్పుడు నేను వాటికి ఏం లిక్విడ్ పోషకాలు ఏమి ఇవ్వలేదు, అందుకని ఇప్పుడు ఇద్దాం అనుకుంటున్నాను. అది ఇలా మట్టిలోనే వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి మట్టిలో వేసే కంటే మనం ప్రతి కుండీకి ఒక కంపోస్ట్ బిన్ పెట్టుకుంటున్నాం కదా, ఈ యొక్క కంపోస్ట్ బిన్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం గుంతలాగా చేసి ఈ యొక్క బాటిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, బాటిల్ అంటే ఎంత గాలి వచ్చినా వాన వచ్చినా పడిపోదు. ఇలా పెట్టేసి మట్టిని టైట్ చేసుకోవాలి. మట్టిని ఇలా టైట్ చేసుకుని దీంట్లో వేసుకుందాం ఎరువు. అప్పుడు ఎంత వర్షం పడినా కానీ దీంట్లో కొంతవరకే పడుతుంది కదా, అప్పుడు కారిపోదు అనమాట. మరి ఎక్కువ హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు దీనిపైన కూడా క్యాప్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా ప్రతి కుండీలో మనం కంపోస్ట్ బిన్ పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకుందాము. దీంట్లో కూడా మట్టిని లూజ్ చేద్దాం. మట్టిని లూజ్ చేసినప్పుడు ఏమైనా అవసరం లేని మొక్కలు తీసేద్దాం. అక్కడ కనకాంబరాల మొక్క ఉంది, దాన్ని కూడా తీసేద్దాము. ఇంక ఇప్పుడు మంచి చిగురు మీద ఉంది కదా, అందుకని కొంచెం మట్టిలోనే వేస్తున్నాను. ఇంకొకటి పాలకూరనైతే ఎంత పెట్టినా వచ్చినట్టు వస్తుంది, మళ్ళీ పోతుంది. కుండీలలో ఇలా అవసరం లేని కొమ్మలు తీసేద్దాం. లేదంటే ఈ యొక్క వర్షాకాలంలో మనకి తొందరగా పెస్ట్ వస్తుంది. ఇది పాలకూర ఈ యొక్క వేళ్ళు బయటకు వచ్చేసాయి. ఇలా లోపలికి ప్రెస్ చేసి మట్టి పెట్టేద్దాం. మనము మొక్కలకి ఎంత ఎరువులు ఇచ్చి ఎంత పోషకాలు చేస్తూ ఉంటే అవి మనకు అంత మంచి కాపిస్తాయి అనమాట. అంతే, ఉత్తగానైతే ఏం రావు. ఇదిగోండి దీంట్లో కూడా మనకి అవసరం లేని మొక్కలు తీసేద్దాము. అవి ఉంటే అవి ఎక్కువ పోషకాలు తీసేసుకుంటే చూడండి, కనకాంబరాల మొక్క ఇది ఇంత పెద్దగా అయిపోయింది, అది వేరే కుండీలో పెట్టేసుకుందాము. ఇంకా చాలా వరకు అవసరం లేని మొక్కలు అవి వీకేద్దాం. అక్కడ కిచెన్ కంపోస్ట్ బిన్ ఉండాలి, తీసుకొచ్చి పెట్టేసుకుందాం అని. ఫ్రెండ్స్ ఇప్పుడు పచ్చిమిరపకాయలు మంచిగా అయిన కాడికి తెంపేసుకుంటున్నాను. ఇదిగోండి మంచిగా అయిన అయిన కాడికి ఇలా తెంపేసి బాక్స్లో వేసాను. అలానే కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, బెండకాయలు కూడా తెంపేసుకొని మిగిలిన వర్క్ చేసేసుకుందాం. అన్ని కుండీలలో ఉన్నటువంటి ఆ యొక్క కనకాంబరాల మొక్కలు తీసి ఈ యొక్క కిచెన్ కంపోస్ట్ బిన్లలో పెట్టేసుకుందాము. మంచిగా అటు కనకాంబరాలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి అక్కడొకడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. కొన్ని బెండకాయలు, అఖిల్కి బెండకాయ కర్రీ కావాలన్నాడు, చూడాలి అఖిల్ వరకు వస్తే బాగుండు కర్రీ. రెండు టమా పచ్చిమిరపకాయలు వేసేసి ఒక బుజ్జి టమాటా ఎంత బాగుంది. ఏంటి ఏమి తినాలనిపిస్తలేదు, మనస్తలేదు. ఇదిగోండి ఇక్కడ పైన ఉన్నాయి చూడండి, మన గ్రీన్ షెడ్కి పైన దాకా వెళ్ళిపోయింది చూడండి. ఇంత పెద్దగా ఉన్నా లేతగా ఉన్నాయి కాయలు. ఈ యొక్క విత్తనం అయితే మంచిగా ఉంటుంది పెద్దగా అయినా కానీ. ఇదిగోండి నార చేతి కంటే పెద్దగా ఉంది బెండకాయ. ఇక్కడ కూడా మిరపకాయలు కూడా తెంపేసుకొని ఈ చెట్టు కూడా అట్లా అయిపోతుంది. ఈ చెట్టు కూడా మంచిగా ప్రూన్ చేసేసుకుందాం. ఇదిగోండి మిరపకాయలు ఇంక ఇవి ఇంత ఇంకా పండు బారిపోవడానికి వచ్చినాయి కదా, తెంపేసుకుందాం ఉన్నాయన్నీ.
అసలు మన తోటలో వచ్చినవి ఏవైనా ఎంత కమ్మగా అనిపిస్తున్నాయి అసలు. ఇదిగోండి, ఈ కుండీలో ఖాళీ ఉండే కదా, కిచెన్ కంపోస్ట్ బిన్ లేకుండే కదా, కిచెన్ కంపోస్ట్ బిన్స్ మొన్న అన్ని తీసేసి అన్నిట్లో కిచెన్ కంపోస్ట్ వేసేసుకొని మట్టి వేసుకున్నాను. ఇదిగోండి, దీంట్లో మనము ఇక్కడ పీకేసినటువంటి కనకాంబరాల మొక్క ఉంది కదా, అది పెట్టేసుకుందాము. కొంచెం వేళ్ళు బయటికి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చాలా పెద్దగా అయిపోయింది కాబట్టి మొక్క వేళ్ళు అంటే బయటకు వచ్చినాయి. కిచెన్ కంపోస్టే కాబట్టి దీనికి ఇంకా మనము కొంచెమే వేసుకుందాము ఎరువు, ఎక్కువ అవసరం లేదు. అదేవిధంగా అన్ని కుండీలు చేసేసుకుందాం. ఇంకా ఈ కుండి ఆ కుండి అని ఏం లేదు. ఇంకొన్ని ఎండలు అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వానొస్తుంది కదా, మట్టి డ్రై అయిపోయింది. మట్టి కొంచెం ఇలా అనేసుకొని ఇది ఇంట్లోనైతే మొత్తం అంతా కిచెన్ కంపోస్టే ఉండేది. అందుకే మొక్కజొన్న చిన్న కుండీ అయినా ఎంత పెద్దగా మొలిసిందో. కొంచెం ఎరువు వేసుకున్న తర్వాత వాటరింగ్ వేసుకుందాము. ఇదిగోండి, ఇలా మనం ఏదైనా కిచెన్ కంపోస్ట్ వేసినప్పుడు ఆకులు అట్లాంటివి వేసినప్పుడు ఏం చేయాలంటే అవన్నీ ఒక పక్కకు అనేసేయాలి. అనేసి దానిపైన మట్టి, దీనికి కొన్ని వాటర్ వేసాం కదా, దాంట్లో రోజు వాటర్ వేయడం వల్ల ఆ